నమస్తే, welcome to three T T V news.
Mahabubnagar first నవరత్నాలు శిక్షణ కేంద్రంలో మొదటి బ్యాచ్ విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకుని ఈ రోజు ఫైనల్ పరీక్షలు రాస్తున్నందుకు ఆనందంగా ఉందని సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ కె వేణుగోపాలరావు తెలిపారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తన సొంత నిధులతో మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి సుశిక్షితులైన అధ్యాపకులను నియమించి శిక్షణ తరగతులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించారని ఆయన చెప్పారు. రెండు వందల ఇరవై నాలుగు మంది మహిళలు గత మూడు నెలలుగా కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటిషియన్లో శిక్షణ పొందారని, వీరికి ఈ రోజు ఫైనల్ పరీక్షను సెట్విన్ సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. రానున్న నూతన బ్యాచ్లో మగ్గం వర్క్ పైన కూడా శిక్షణ తరగతులను ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు.
విద్యార్థులకి సెట్విన్ ఆధ్వర్యంలో ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. Fashion designing, beautician and M S office ఈ మూడు కోర్సుల్లో కలిసి రెండు వందల ఇరవై నాలుగు మంది ఇక్కడ ఈరోజు ఎగ్జామ్ రాస్తున్నారు. సెట్విన్ ఆధ్వర్యంలో మా ఫ్యాకల్టీ ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ బ్యాచ్ తర్వాత వచ్చే బ్యాచ్లో మగ్గం వర్క్ కూడా దీనిలో ఇంక్లూడ్ చేసి నాలుగు కోర్సుల్లో కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అవి కూడా పూర్తిగా ఏర్పాటు చేశాము ఇక్కడ. ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకుంటున్నందుకు మన మహబూబ్నగర్ శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిరంతర ప్రక్రియలో భాగంగా ఈ ఎంతమంది పిల్లలు వస్తే అంతమందికి కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ- ఇక్కడ జరిగే ఈ నవరత్నాల ప్రోగ్రాము అంటే మహబూబ్నగర్తోనే ఆపుతారా, లేకపోతే రాష్ట్రం అంతా?
నవరత్నాలనే సార్ ప్రోగ్రామ్ ఉంది, సార్ది ఒక సొంత ప్రోగ్రామ్ అది. మా- మా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అనేది మాకు మొత్తం రాష్ట్రం అంతా ఉన్నది. దానిలో భాగంగా మహబూబ్నగర్లో సార్ అడిగిన వెంటనే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. Good morning. నా పేరు కవిత. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్కి ఫ్యాకల్టీగా చేస్తున్నాను. ఇక్కడ త్రీ మంత్స్ కోర్స్లో two two hundred and twenty four members join అయ్యారు. త్రీ మంత్స్ కోర్స్ కంప్లీట్ అయ్యింది. టుడే ఫైనల్ ఎగ్జామ్ ఉంది వాళ్ళకి. బ్యూటీషియన్ అండ్ ఎఫ్డిజిఎం వాళ్ళకి గవర్నమెంట్ నుంచి, బ్యాంక్ తరఫు నుంచి లోన్స్ వస్తాయి. వాళ్ళు పర్సనల్గా అయినా షాప్స్ పెట్టుకొని మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్న వాళ్ళకి ఈ సర్టిఫికేట్ వల్ల ఎక్కడైనా వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, దేనికైనా వెళ్ళినా మంచిగా యూజ్ అవుతుంది. జాబ్ పర్పస్లో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళిపోవచ్చు. అండ్
అంటే మేడం, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ అనేది అంటే ఇప్పుడు ఎం- ప్రభుత్వ పరంగా వస్తుందా?
సెట్విన్ స్టేట్ లెవెల్ నుంచే వస్తుంది సార్.
స్టేట్ స్టేట్ లెవెల్ అంటే ఎక్కడెక్కడ ప్రిఫరెన్స్ ఉంటుంది? అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకు ఉంటుందా?
ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే ఈ ఈ కోర్స్, ఈ సర్టిఫికేట్ వలన వీళ్ళు ఎక్కడైనా జాబ్కి వెళ్ళినప్పుడు ఈ సర్టిఫికేట్ ఉంది కాబట్టి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ.
ఓకే. అంటే రేపు వీళ్ళు కొ- కొంతమంది ఎంబ్రాయిడరీ వర్క్ నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, కుట్టు మిషన్ వర్క్ నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వ పరంగా ఏమన్నా లోన్స్ వచ్చే అవకాశం ఉందా?
బ్యాంక్స్ తరఫు నుంచి లోన్స్ వస్తాయండి వీళ్ళకు.
వాళ్ళు షాప్ పెట్టుకోవడానికి.
షాప్ పెట్టుకోవడానికి వాళ్ళు ఎంత లోన్ అంటే ఆహ్, అడుగుతారో దాని వరకు వస్తుంది. దాని నుంచి వాళ్ళు మనకు ఎంత పర్సెంటేజ్‌తోన పే చేయాలి, ఎన్ని ఇయర్స్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. వీళ్ళు స్కి అంటే సెల్ఫ్‌గా చేసుకుంటూ కూడా వేరే వాళ్ళకి కూడా ఎంప్లాయీ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు టైలరింగ్ వాళ్ళ దగ్గర బోటిక్ పెట్టుకున్నారనుకోండి, ఇంకొక రెండు, మూడు మెంబర్స్‌ని తీసుకుంటారు. బ్యూటీషియన్‌లో అయినా అంతే. ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్న వాళ్ళుంటారు. ఇంకొంచెం జిరాక్స్ ఒక రెండు, మూడు ఆహ్, హ్మ్, ఏంటి కంప్యూటర్స్ తెచ్చుకొని ఆహ్, నేర్చుకుంటూ డీటీపీ వర్క్ చేసుకుంటూ కూడా సెల్ఫ్‌గా చేసుకోవచ్చు. వేరే వాళ్ళకి కూడా ఒక చిన్న ఎంప్లాయ్‌మెంట్ టైప్ కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట.
అంటే ఇప్పుడు ఈ కోర్సెస్ ఏవైతే ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చి బయటకు పోయినారో, ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా కోర్సెస్ ఏమైనా యాడ్ చేస్తున్నారా?
ఈ త్రీ మంత్స్ అయిపోయింది సార్ ఈ త్రీ కోర్సెస్. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది ఒకటి కొత్తగా యాడ్ చేస్తున్నాము. ఫోర్ కోర్సెస్ అవుతుంది ఇప్పుడు.
Four courses.
Four courses. Thank you అండి.
Thank.
Morning అండి. నా పేరు నిజలింగప్ప. నేను ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జ్గా నిర్వర్తిస్తున్నాను. ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ లోపల three courses, beautician course, M S Office and fashion designing and garment stitching, ఈ త్రీ కోర్సెస్ రన్ అవుతున్నాయి. ఈరోజు ఈ యాక్చువల్గా నూట నలభై మంది, టోటల్లీ నూట నలభై మంది జాయిన్ అయ్యారు ఫస్ట్ స్టార్టింగ్లో. Out of two twenty two forty two twenty four ఇక్కడ ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. ఈరోజు ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఆ, దీని తర్వాత యాక్చువల్ ఈ సెట్విన్ ద్వారా ఇది ఎగ్జామ్ నిర్వహిస్తున్నామండి. ఈ సెట్విన్ ద్వారానే సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేట్ కూడా ఎక్కడైనా సరే గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్లో కానీ ఎక్కడైనా వాళ్ళు ఆ, సొంత ఆ, ఏదో చిన్న ఇదిగా మనం వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకోటి సార్ కూడా ఇక్కడ వీరికి ఏదైనా లోన్ ఆపర్చునిటీస్ కూడా ఆ, వాళ్ళకు క- చేకూర్చేటట్టు, అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ బ్యాంకర్స్తో మాట్లాడేసి వాళ్ళకు కూడా ఇది చేశారు. వాళ్ళు బ్యాంకర్స్ కూడా వచ్చి వీళ్ళని కలిశారు. అది కూడా నియర్లీ టూ త్రీ డేస్ లోపల కంప్లీట్ చేసి ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు లోన్ ఇచ్చే ఏ, సా- అవి- అవ- అవకాశం సార్ కల్పిస్తున్నారండి. త్రీ కోర్సెస్తో పాటు ఈ కొత్తగా మగ్గం వర్క్ నేర్పిస్తున్నామండి. నవేడేస్ ఈరోజు చూస్తే మన దగ్గర మహబూబ్నగర్ లోపల ఏ పాన్ షాప్లో, పాన్ చౌరస్తాలో ఎక్కడైనా సరే టోటల్లీ అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు ఎక్కువ కనబడుతూ ఉన్నారు. అదే ఇక్కడ మన మహబూబ్నగర్ వాళ్ళు నేర్చుకొని వాళ్ళే స్వతహాగా సార్ ఆ, అవకాశం కల్పిస్తున్నారు. ఎలాగో బ్యాంకర్స్ తోటి ఆ లోన్స్ తీసుకొని వాళ్ళే స్వతహాగా షాప్స్ పెట్టుకొని వృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇక్కడ మగ్గం వర్క్ స్టార్ట్ చేస్తున్నామండి. ఈ మగ్గం వర్క్ కూడా నియర్లీ ఫార్టీ మెంబర్స్ వరకు ఫస్ట్ బ్యాచ్ ఒక బ్యాచ్ అయిపోయింది, ఫుల్ఫిల్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ కూడా జస్ట్ ఈ వన్ టూ డేస్ లోపల ఆల్రెడీ ఇస్తామంటున్నారు. అప్లికేషన్ ఫామ్స్ పంపించారు. దాన్ని సార్ట్ అవుట్ చేసి పిలిపియాలని ఈ near by tenth or tenth or eleventh నుంచి ఆ మగ్గం వర్క్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. Thank you.